అందమైన మనసుతో ప్రకృతిలోని అందాన్ని, సరికొత్త ఉత్తేజాన్ని రాబోయే కొత్త సంవత్సరంలోని కాకుండా జీవితాంతం ఆస్వాదిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వైఫై న్యూస్ తరపున మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాటి అప్డేట్స్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఆనందం నింపే సంవత్సరంగా 2020 గుర్తుండిపోవాలని కోరుకుంటున్నానని ఆయన తెలిపారు. రానున్న నూతన సంవత్సరం 2020లో రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం మరింత కృషి చేస్తానని జగన్మోహన్ రెడ్డి తెలిపారు.
న్యూ ఇయర్ రోజున రాష్ట్ర ప్రజలందరికీ కూడా wishing you a very very happy new year. ఈ సంవత్సరం మంచి జరగాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటూ రాష్ట్రానికి, ప్రజలకు ఈ సంవత్సరం అద్భుతమైన ఇయర్గా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటా ఉన్నాను. Wish the state, wish the people a very very happy new year.
Narayanpet జిల్లా మద్దూరులో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. జనవరి 8న గ్రామీణ భారత బంద్ను విజయవంతం చేయాలని వివిధ ప్రజా సంఘాల నాయకులు కోరారు. రైతులకు గిట్టుబాటు ధర, ఉపాధి హామీ కింద 200 రోజుల పని దినాలు, రైతుల ఆత్మహత్య బాధిత కుటుంబాలను ఆదుకోవాలని నాయకులు కోరారు. వ్యవసాయ రుణాలను మాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు నరసింహులు, అఖిల భారత రైతు కూలీ సంఘం మండల అధ్యక్షుడు ఉషప్ప, సిపిఎం మండల కార్యదర్శి లక్ష్మణ్, కేవీపీఎస్ వెంకట్, పీడీఎస్యు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఉషప్ప, రైతు కూలీ సంఘము మండల అధ్యక్షుడిని. ముఖ్యంగా దేశవ్యాప్తంగా గ్రామీణ భారత్ బంద్ జనవరి 8, 2020 రోజు కార్యక్రమము పిలుపు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ పిలుపు ఎందుకంటే మన దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఈ మోడీ మరి కేసీఆర్ పాలన, ప్రజా వ్యతిరేక పాలన, నిరంకుశ పాలన ద్వారా రైతులకు కానీ కార్మికులకు కానీ కర్షకులకు కానీ అట్టడుగు పేద ప్రజలకు కానీ ఈ జీవనోపాధి కూడా బ్రతకడానికి కష్టమవుతుంది. ఆ సందర్భంగా అనేక సంఘాలు, రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, కర్షకుల సంఘాలు ఏకమయ్యి ఈ ప్రభుత్వం పైన నిరసన తెలియజేస్తున్నాము. దానికి ఎందుకంటే ఈ పెట్టుబడిదారి మన కేసీఆర్ ప్రభుత్వాన్ని కానీ నరేంద్ర మోడీ కానీ నిరసన తెలియజేయడం వల్ల వాళ్ళు మనకు అనుకూలంగా ఆలోచన చేస్తారనే ఉద్దేశంతో పిలిపివ్వడం జరిగింది. దానికి చిన్న వ్యాపారులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు.
ఈరోజు మద్దూరు మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి గ్రామీణ భారత్ బంద్ జనవరి 8న దేశవ్యాప్తంగా జరగబోయే ఈ బంద్లో దాదాపుగా భారతదేశంలో ఉన్నటువంటి 200 పైచిలుకు రైతు సంఘాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వము రైతులపైన లేదా చిన్నపాటి పాడి పరిశ్రమలు లేదు కోళ్ల పెంపకదారులు ఇట్లాంటి అనేక చిన్న చిన్న ఉత్పత్తులు చేసుకునేటటువంటి రైతాంగం అంతా వర్షాల నుండి నష్టపోతున్నటువంటి రైతాంగాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఈరోజు పట్టించుకోవడం లేదు. అందుకని ఈరోజు వాళ్లకు వాస్తవంగా వాళ్లకు ప్రభుత్వాలు సబ్సిడీ బ్యాంకుల నుండి కల్పించవలసిన పరిస్థితి ఉంది. వాటిని ఏమాత్రము పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు రైతాంగం నెలకొన్నది. అందుకని ఈ దేశంలో ఉన్నటువంటి రైతు సంఘాలన్నీ మూకుమ్మడిగా ఈరోజు రైతుల పరిస్థితి దీనంగా ఉందని వాటినంతా అనేక రైతు సంఘాలు సంఘటితమయ్యి ఈరోజు కేంద్ర ప్రభుత్వము అనుసరిస్తున్నటువంటి విధానాలని ఎండగట్టేందుకు దఫాల వారీగా జనవరి 8ని ఖచ్చితంగా సంపూర్ణ బంద్ ప్రకటిస్తారని, వాటికంతా కూడా ఈరోజు దేశంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు గాని లేక.
సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. 10వ తరగతి విద్యార్థులకు స్కూల్లో పరీక్ష కేంద్రం ఉండడం వల్ల సరిపడా ఫర్నిచర్, బెంచీలు లేక నానా అవస్థలు గురవుతున్నారు. ఫిబ్రవరిలో పరీక్షలు రాసే సమయానికి బెంచీల సమస్య తీర్చాలని విద్యార్థులు కోరుకుంటున్నారు. స్కూల్లో తాగునీటి సమస్య చాలా ఉందని ప్రధానోపాధ్యాయుడు ఇంద్రసేనారెడ్డి తెలిపారు. పాఠశాలకు ప్రహరీ గోడ లేకపోవడం వల్ల పందులు, కుక్కలు విద్యార్థులు మధ్యాహ్న భోజనం తింటున్న సమయంలో తిరుగుతున్నాయని వాపోయారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి సమస్యలను పరిష్కరించాలని ఇంద్రసేనారెడ్డి కోరారు.
నేను సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి హెడ్ మాస్టర్ను. నా పేరు ఇంద్రసేన్ రెడ్డి. మా పాఠశాలలో 525 మంది విద్యార్థులు ఉన్నారు. మా పాఠశాల చాలా పురాతనమైనటువంటి స్కూలు. స్కూల్కు చాలా రకాలైనటువంటి మౌలిక సదుపాయాలు లేవు. ముఖ్యంగా ప్రహరీ గోడ లేదు. ప్రహరీ గోడ లేకపోవడం వల్ల పశువులు, పందులు, అదేవిధంగా ఇతరులు రాకపోకలు సాగుతున్నాయి. కాబట్టి దయచేసి అధికారులకు కానీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే మాకు ఒక ప్రహరీ గోడ కావాలి, దీనికోసం అందరూ ప్రయత్నం చేయాలని చెప్తున్నాము. అదేవిధంగా 525 మంది విద్యార్థులు ఉన్నారు కాబట్టి మధ్యాహ్న భోజనం వంట కొద్దిగా ఇబ్బందిగా ఉంది. దయచేసి అధికారులు ఆ బోరును శాంక్షన్ చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా విద్యార్థులు ఆ మధ్యాహ్న భోజనం చేయడానికి ప్లేట్లు కడుక్కోవడానికి, తాగడానికి నీటి సౌకర్యం చాలా కొరతగా ఉంది. కాబట్టి ఇది కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అధికారులకు. అదేవిధంగా మా ఈ న్యాల్కల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎస్ఎస్సి పరీక్షా కేంద్రం ఉంది. కాకుండా మా స్కూల్లో విద్యార్థులకు బెంచీలు లేవు. రేపు 10వ తరగతి పరీక్షలు కూడా రాయడానికి కూడా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఇది తక్షణమే అధికారులు స్పందించి మాకు బెంచీలు సప్లై చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ న్యాల్కల్ ఉన్నత పాఠశాల విద్యా స్కూల్లో ఇతర ఊళ్ళ నుంచి చాలా మంది విద్యార్థులు వస్తున్నారు, చాలా పేద విద్యార్థులు. ఎవరైనా ఎన్జిఓస్ దయచేసి విద్యార్థులకు నోట్ పుస్తకాలు కానీ, తర్వాత మామూలుగా డిక్షనరీలు కానీ, తర్వాత మధ్యాహ్న భోజనం చేయడానికి ప్లేట్లు కానీ, గ్లాసులు కానీ, తర్వాత ఇంకా తదితర ఏమైనా విద్యార్థులకు ఉపయోగపడేటువంటి స్టడీ మెటీరియల్ కానీ ఇవ్వాలని పాఠశాల తరఫున కోరుతున్నాను. అంతే. మార్చిలో జరగబోయే 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ముఖ్యంగా విద్యార్థులకు చాలా
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మంథని ఎమ్మెల్యే శ్రీధర్ బాబు, కాటారం ఎంపీపీ సమ్మయ్య ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
V5 ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2020 సంవత్సరంలో మా కాటారం మండల ప్రజలంతా మరియు V5 వీక్షకులంతా సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాటారం ఎంపీపీ పంతకాని సమ్మయ్య.
అందరికీ నమస్కారం. నియోజకవర్గ ప్రజలందరికీ, మిత్రులకి, కార్యకర్తలకి, నాయకులకి, శ్రేయోభిలాషులకి, అధికారులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మీ కుటుంబ సభ్యులందరూ సుఖశాంతులతో ఉండాలని, నూతన సంవత్సరంలో మీరు తలపెట్టిన అన్ని పనులు కూడా విజయవంతం కావాలని, ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ పరంగా ఉండాలని ఆకాంక్షిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Wish you a very happy new year. నమస్కారం.
వికారాబాద్ జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో రాత్రింబవలు కష్టపడి పనిచేసిన సిబ్బందికి సిఐ శ్రీనివాసరావు రివార్డులు అందించారు. 2019 సంవత్సరంలో జరిగిన 4 మర్డర్ కేసులు, 35 మిస్సింగ్ కేసులను ఛేదించడం జరిగిందని ఆయన తెలిపారు. ఆర్టీసీ సమ్మె నేపథ్యంలో తమ సిబ్బంది ఎంతో ఓపికతో బాధ్యతలు నిర్వహించి ప్రజల మన్ననలు పొందారని, అందుకుగాను 2019 సంవత్సరం ముగింపు సందర్భంగా వారికి రివార్డులు ఇవ్వడం జరిగిందన్నారు. 2020 సంవత్సరంలో కూడా తమ సిబ్బంది ఇదే విధంగా పనిచేసి ప్రజల మన్ననలు పొందాలని ఆయన కోరారు.
ఉన్నాడు. నెక్స్ట్
వస్తే కొద్దిగా మీకు బ్యాక్గ్రౌండ్ పడుతుంది.
ఆ కింద పెట్టి సార్, మళ్ళీ కింద పెట్టి మళ్ళీ చేసినట్టు.
ఇచ్చినే మళ్ళీ తీస్తున్నామా?
పెట్టి రైట్ తీసుకో. Thank you sir. రండి సార్. వంద మాకు ఇవ్వాలి, అక్కడ కూడా తీయాలి.
ముగ్గురు నలుగురు.
బాబు జేబులో తీసి చుట్టుకొని వస్తున్నాడు. 31st సందర్భంగా.
నమస్కారాలు. నా పేరు V Srinivasarao, inspector, Vikarabad police station. ఈరోజు అందరికీ ముందుగా 2020 సంవత్సరం అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. దీంతో పాటు ముఖ్యంగా మా సిబ్బందికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేసుకుంటున్నాను. 2019లో, 2019 సంవత్సరంలో మా సిబ్బంది చాలామంది ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసినారు. దాని ఫలితమే మా స్టేషన్ అప్డేట్ ఉండడం, ఫైల్ వర్క్ అప్డేట్ ఉండడము, ప్రతి 100 డైల్ టైం మీద చేయడం కానీ, పిటిషన్ ఎంక్వైరీ దగ్గర నుంచి క్రైమ్ డిటెక్షన్ వరకు, మర్డర్ కేసు డిటెక్షన్లో ప్రతి విషయంలో కూడా మా వాళ్ళు చాలా కష్టపడి చేసినారు. అందుకు గాను అందరికీ కూడా పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. అదేవిధంగా వీళ్ళు చేసిన వర్క్ వల్ల ఈ సంవత్సరము కొన్ని కేసులు, కొన్ని ప్రాపర్టీ అఫెన్స్లు డిటెక్ట్ చేయడం జరిగింది. క్రైమ్ పార్టీ వాళ్ళకి కూడా ఎస్ఐలకు, ఇద్దరు ఎస్ఐలకు, ఎస్ఐ సుష్మితకి, ఎస్ఐ లక్ష్మయ్య గారికి, మరియు మా క్రైమ్ పార్టీ ఇన్ఛార్జ్ ఆనంద్కి, క్రైమ్ పార్టీ సిబ్బంది రాజ్ కుమార్, మహేష్కి కూడా నా thanks చెప్తున్నాను. ఎందుకంటే వీరందరి సమష్టి కృషితోని జరిగిన 4 మర్డర్ కేసులు కూడా మంచిగా డిటెక్ట్ చేసినారు. అదేవిధంగా 35 మిస్సింగ్ కేసులు జరిగితే ఈ సంవత్సరం 35 మిస్సింగ్ కేసులు కూడా డిటెక్ట్ చేసినారు. దానితో పాటు మా వాళ్ళు చాలా ఓపికతో డ్యూటీలు చేసినారు నిరంతరం ప్రతి బందోబస్తు. ముఖ్యంగా ఆర్టీసీ స్ట్రైక్ పీరియడ్ 55 రోజుల పీరియడ్లో కూడా మా వాళ్ళు ఎంతో ఓపికతోని ఉద్యోగం చేసినారు. డే అండ్ నైట్ ఉద్యోగం చేసినారు. వారందరికీ కూడా పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. వారందరి కృషి వల్ల మా స్టేషన్కి, నాకు ఎవరికి కూడా ఇలాంటి రిమార్క్ రాలేదు వాళ్ళందరి డ్యూటీ వల్ల. అందుకే వాళ్ళ ముఖ్యంగా.
నూతన సంవత్సర వేడుకల్లో విషాద ఘటన చోటు చేసుకుంది. వికారాబాద్ జిల్లా తాండూరులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇందిరా చౌక్ సమీపంలో లారీ బైక్ ఢీకొనడంతో ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడు బషీరాబాద్కు చెందిన ఫోటోగ్రాఫర్ అశోక్గా పోలీసులు గుర్తించారు. హైదరాబాద్లోని పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ముందు ఓ మహిళ పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకుంది. వెంటనే స్పందించిన పోలీసులు మంటలార్పి ఆమెని ఆసుపత్రికి తరలించారు. చెన్నైకి చెందిన లోకేశ్వరిగా గుర్తించిన ఏసీపీ తిరుపతన్న. లోకేశ్వరి 70% కాలిన గాయాలైనట్లు తెలుస్తుంది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి V5 news. జనమంతా జర్నలిస్టే, జనతా పాత్రికేయులే.